ఓకే, మీ క్వశ్చన్కి ఆన్సర్ చేయాలా లేదని ఆలోచిస్తాను. ఆన్సర్ ఒక పని చేద్దాం మనము.
హలో,
ఉ- ఉప్పి సార్ని అడగాల్సిన క్వశ్చన్స్ అన్నీ మీరు సేఫ్గా అలా దాచిపెట్టుకోండి.
నేను ఒక్క క్వశ్చన్
క్వశ్చన్స్ తర్వాత మీకు యూఐ వరల్డ్ ఏమనిపిస్తుంది? నా క్వశ్చన్కి ఆన్సర్ చేయండి.
వన్ ఓకే చెప్పండి.
యూఐ వరల్డ్ అంటే ఎలా అనిపించింది మీకు?
అది ఒక ఏమంటారు, నేను పెద్దగా చదువుకోలేదు కానీ నాకు ఆయన అంటే పిచ్చి,
కాదు, ఇరవై ఓకే.
ఎలా చెప్పాలో తెలియదు. ఫస్ట్ ఉపేంద్ర మూవీకి వెళ్ళాం, మా అమ్మ తీసుకొని వెళ్ళింది నన్ను ఉపేంద్ర సార్ ఉపేంద్ర మూవీకి. ఆ మూవీ చూసిన తర్వాత మా అమ్మ ఆయన్ని తెగ తిట్టుకుంది. సీరియస్లీ, ఏందిరా అసలుకి ఈ సినిమా ఏంది, వీడేంది, వీడి వ్యవహారం ఏంది, సీరియస్లీ మా అమ్మ ఆ రకంగా అనుకుంది. ఆ నాకు లెవెన్ ఇయర్స్ ఏమో ఉంటాయి అనుకుంటా. ఆ సినిమా చూసిన తర్వాత ఇప్పటికీ నేను ఆయనకి ఇంకా అంతే, ఆయన తర్వాత ఆయన తప్ప ఇంకెవరు లేరు, అంత ఫిదా.
సో ఆ రేంజ్లో
అన్నా కుదిరితే ఒక్క ఫోటో సార్ మీతో, ఒక్క ఫోటో
డెఫినెట్గా అంటున్నారు.
సార్, ఒక్క ఫోటో సార్ మీతో.
ఖచ్చితంగా ఖచ్చితంగా
చాలా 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 హ్యాపీ అన్న. Thank you, thank you.
ఆ హ్యాపీనెస్ వినపడుతుంది మాకు, సౌండ్లో తెలుస్తుంది మాకు. యా, సో యూఐ గురించి మీరేమనుకుంటున్నారు? ట్వంటీ ఫార్టీ అలా ఉండబోతుందంట.
ఆ, నేను మాట్లాడిస్తాను.
యా, ఏంటది చూపించండి, ఇక పైకి అయితే చూపించండి.
వైట్ ఒక నిమిషం.
అదేంటి మీ చేతిలో ఉన్నది ఏంటది?
ఉపేంద్ర పెయింటింగ్ అండి.
ఓహో, లవ్లీ, బ్యూటిఫుల్. డెఫినెట్గా అది ఇక్కడ వరకు వచ్చే వరకు మేము చూపిస్తాము, సరేనా? ఫస్ట్ అయితే మాటలు విందాము.
యా,
I request, ఇంకా చాలా మంది ఉన్నారు అండ్ మీ అందరూ క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నారు ఆయన్ని. కాకపోతే ఆయన బ్యాక్ సైడ్ మీరు కనిపిస్తున్నారు కాబట్టి ఆయన వేదిక మీదకి వచ్చి మీకు ఆన్సర్స్ చేస్తే బాగుంటుంది కదా, దానికి ఇంకొంచెం టైం ఉంది కాబట్టి మనం క్వశ్చన్స్ని అలానే కాసేపు హోల్డ్ చేద్దాము. దానికంటే ముందు మనం స్పీచెస్ విందాము. For that I request I request Rambabu Gosala గారు on to the stage please.
ఆ, మా- మాట్లాడదా?
So ఈ చిత్రానికి లిరిసిస్ట్ అయినా మనం విన్నాము పాట, ట్రోల్ సాంగ్ హ్యాష్ ట్యాగ్ మీద సూపర్గా వెళుతుంది ముందుకి. సో ఏవైతే పదాలు సూపర్ డూపర్ హిట్ అయ్యి అంటే డిజిటల్లీ సూపర్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్తున్నాయో వాటన్నిటిని చేర్చి ఆయన ఒక పాట రాయడం జరిగింది. సో ఎస్ రాంబాబు గారు, ఓవర్ టు you.
మా దగ్గర ఉంటుంది, మేము ఏం చెయ్యం.